Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. యూపీలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ప్రయాగ్రాజ్ జిల్లాలోని మిర్జాపూర్ హైవేపై వెళ్తున్న బస్సును ఓ బొలెరో వాహనం ఢీకొట్టింది. ఈ ఘటనలో పది మంది మృతి చెందారు. మహాకుంభమేళాలకు వెళ్తుండగా ఈ దుర్ఘటన జరిగినట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించిన సమాచారం తెలుసుకున్న వెంటనే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. గాయపడిన భక్తులను సమీప ఆసుపత్రులకు తరలించారు. ఈ క్రమంలో మృతదేహాలను వారి కుటుంబ సభ్యులకు అందజేయడానికి చర్యలు తీసుకున్నారు. ఈ విషాదకరమైన ఘటన శుక్రవారం రాత్రి చోటు చేసుకుంది. ప్రయాగ్రాజ్ నుంచి మీర్జాపూర్ వెళ్లే హైవేపై ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదం జరిగిన సమయంలో భక్తులతో నిండిన బొలెరో వాహనం వేగంగా వస్తున్న బస్సును ఢీకొట్టింది. దీంతో బొలెరోలో ప్రయాణిస్తున్న పది మంది భక్తులు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. మరో పంతొమ్మిది మంది గాయపడగా వారిని ఆసుపత్రికి తరలించారు. మృతులు, గాయపడిన వారు ఛత్తీస్గఢ్ కోర్బా జిల్లాకు చెందినవారు. ఈ భక్తులు సంగమ స్నానం కోసం మహాకుంభమేళా వెళ్తున్నారు. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో ప్రయాణిస్తున్న పంతొమ్మిది మంది భక్తులు కూడా గాయపడ్డారు. ఈ భక్తులు మధ్యప్రదేశ్లోని రాజ్గఢ్ జిల్లాకు చెందిన వారు వారణాసి వెళ్లడానికి సిద్ధమయ్యారు. గాయపడిన వారిని రామ్నగర్లోని సిహెచ్సిలో చేర్చారు. అక్కడ వారికి తక్షణ వైద్య సహాయం అందిస్తున్నారు.